ఎన్నికల ఫలితాలు విడుదలయ్యే క్రమంలో ఎలాంటి రాజకీయ ప్రేరేపిత హింసాత్మక ఘటనలకు తావు లేకుండా కఠిన చర్యలు చేపట్టనున్నట్లు కృష్ణాజిల్లా అవనిగడ్డ సీఐ త్రినాథ్ తెలిపారు. అవనిగడ్డ లంకమాన్యం కాలనీలో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో కార్డన్ సెర్చ్ నిర్వహించారు. రౌడీ షీటర్లు, సస్పెక్ట్ షీటర్ల గృహాలను ఆకస్మిక తనిఖీ చేశారు. రికార్డులు సక్రమంగా లేని ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్నారు.
సర్కిల్లో ఎస్పీ గారి ఆదేశాల మేరకు డిఎస్పీ గారి పర్యవేక్షణలో మా సబ్ డివిజన్ ఇద్దరు సీఏలు ప్లస్ మా ఎస్ఐలు అందరం కలిపి, మా యొక్క మెన్ అందరం కలిపి ఈ కార్డినెన్స్ సెర్చ్ కండక్ట్ చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎలక్షన్ అయిన తర్వాత కొన్ని రాష్ట్రంలో జరిగిన గొడవల్ని దృష్టిలో పెట్టుకుని మాకు ఎస్పీ గారు ఇచ్చిన ఆదేశాల ప్రకారం ఈ రోజున లంకమాన్యం ఏరియాలో ఈ కార్డినెన్స్ సెర్చ్ చేయడం జరిగింది. ఈ కార్డినెన్స్ సెర్చ్లో కొన్ని రికార్డులు లేని బళ్ళు ఐడెంటిఫై చేయడం జరిగింది. వాటిని కూడా మేము ఇప్పుడు సీజ్ చేయడం జరిగింది. వాటి యొక్క రికార్డులు అన్నీ కూడా వెరిఫై చేసి ఫర్దర్గా మా ఆఫీసర్స్ యొక్క ఆదేశాల ప్రకారం వాటిని ఫర్దర్గా వాటి మీద చర్య తీసుకోవడం జరుగుతుంది. ఇది మెయిన్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎలక్షన్ తర్వాత ఈ కౌంటింగ్ కౌంటింగ్ తర్వాత కూడా ఎటువంటి ఎవరు కూడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు భాగ చర్యగా ఈ కార్డినెన్స్ సెర్చ్ కండక్ట్ చేయడం.